ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టులోని spillway, fish ladder, upper coffer dam తదితర ప్రాంతాలను భారీ జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. అనంతరం అధికారులతో, అంతర్జాతీయ నిపుణులు బృందంతో ఆయన భేటీ అయ్యారు. ప్రాజెక్టులో మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడారు. కృష్ణ డెల్టాకు ఖరీఫ్కు సాగు తాగు నీరు అందించాలని దృక్పథంతో పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని బుధవారం విడుదల చేయనున్నట్లు ఆయన తెలిపారు. తాడిపూడికి సంబంధించి ఎనిమిది వందల తొంభై క్యూసెక్కులు, పురుషోత్తంపట్నం ఒక వెయ్యి క్యూసెక్కులు నీటిని విడుదల చేయనున్నట్లు చెప్పారు. ప్రతి ఏటా మూడు వేల క్యూసెక్కులు వరద నీరు వృధా అవుతుందని, రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో తెదేపా అధికారంలోకి వచ్చి ఉంటే రెండు వేల ఇరవై నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి ఉండేవారని తెలిపారు. ముందుగా ప్రాజెక్టులోని spillway, fish ladder, upper coffer dam తదితర ప్రాంతాలను నిమ్మల రామానాయుడు పరిశీలించారు. అనంతరం అధికారులతో, అంతర్జాతీయ నిపుణులు బృందంతో ఆయన భేటీ అయ్యారు.
సాగునీరు సమస్య ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా వారికి సాగునీరు, త్రాగునీరు అందించాలి. తద్వారా ఏదైతే శ్రీశైలం నుండి ఆ రిమైనింగ్ ఏదైతే వాళ్ళ వాటర్ ఏదైతే ఉందో అది రాయలసీమకి అందించాలనే ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే పట్టిసీమను ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే ఆయన నిర్మాణం చేసి ప్రారంభించారో ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకం మరి రేపు మూడవ తేదీ జూలై మూడు రేపు ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని పంప్స్ని ప్రారంభిస్తున్నామని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి తాడిపూడికి సంబంధించి మరి ఏదైతే అక్కడ ఎనిమిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల నీరు పంపించడానికి ఏదైతే వీలు పడుతుందో దాన్ని కూడా రేపు తాడిపూడిని కూడా ఎత్తిపోతను కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి అటు పురుషోత్తమపట్నం ఏదైతే ఉందో మరి అక్కడ కూడా మరి ఏదైతే మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు ఏదైతే లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉందో దాన్ని ప్రారంభిస్తూ, దాన్ని ప్రారంభించిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ టూ పురుషోత్తంపట్నం సంబంధించి మరి ఒక వెయ్యి క్యూసెక్కుల నీరు ఏదైతే మరి యొక్క ఏలేరు రిజర్వాయర్కి పంపింగ్ ఏదైతే చేసుకుంటామో మరి వాటిని కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ప్రారంభించాలని, అదేవిధంగా పుష్కర ఎత్తిపోతలకు సంబంధించి కూడా ఒక పన్నెండు వందల ఇరవై ఐదు క్యూసెక్కుల వాటర్ ఏదైతే పంప్ చేయడానికి వీలుందో ఇది కూడా రేపు ప్రారంభించాలని, ఏదైతే గోదావరి నుంచి మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా ఏదైతే సముద్రంలో కలిసిపోతూ ఉందో, మరి దాని నుండి పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అటు ఉత్తరాంధ్ర నుంచి అటు రాయలసీమ వరకు కూడా గోదావరి జలాలను ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో, మరి ఆ కోరిక ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవైకే మనకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండి.
Audio Jungle.